హాయ్ హలో, నేను మీ స్వప్నాని. ఈరోజు అయితే మన వినుకొండలో ఉంటున్న హ్యాంగ్ అవుట్ని అయితే నేను మీకు పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. మ్యాక్సిమం వినుకొండలో ఉండే వాళ్ళందరికీ ఇది అయితే తెలుసు. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. ఇక్కడ ఆల్ ఐటమ్స్ are అవైలబుల్లో ఉంటాయి, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. ఐస్ క్రీమ్స్, ఆల్ రకాల ఐస్ క్రీమ్స్ అయితే ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఒకసారి ట్రై చేయాలని నేను అనుకుంటున్నాను. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. కాస్ట్ అయితే చాలా చాలా తక్కువ. అందుకోసం మీకు కాస్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను మెనూ కూడా మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే పిజ్జాను, వెజ్, నాన్ వెజ్ అన్నీ అవైలబుల్లో ఉంటాయి. బర్గర్, శాండ్విచ్ చూడండి, వెజ్ 70 రూపీస్ నుంచే స్టార్టింగ్ ఉంటుంది. ఫ్రాంకీస్ అన్నీ అవైలబుల్లో ఉంటాయి. నూడిల్స్, ఫ్రైడ్ రైస్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఎప్పుడైనా బయటకు వెళ్ళి ఏమైనా తినాలనుకున్న వాళ్ళకి తప్పకుండా హ్యాంగ్ అవుట్కి అయితే వెళ్ళి తినొచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. నియర్ బై జీవాలయం కాంప్లెక్స్ దగ్గరలో ఉంటుంది. ఈ ఆల్రెడీ నేను ఇక్కడ వీడియోస్ కూడా చేశాను. మా బాబు బర్త్డే, మా ఫ్రెండ్ వాళ్ళ పాప బర్త్డే కూడా ఇక్కడే సెలబ్రేషన్ చేసుకున్నారు. ఎవరైనా పార్టీ ఇవ్వాలనుకున్నా, లేదన్నా చిన్న చిన్న బర్త్డేస్ చేసుకోవాలన్నా ఇక్కడికి వచ్చి చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. అంబియన్స్ కూడా చూడటానికి చాలా బాగుంటుంది. ఫొటోస్ దిగడానికైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కింద వైపు, ఆల్రెడీ పైన ఎలా ఉంటుంది అనేది కూడా ఒకసారి వీడియో చేశాను. పైన ఇప్పుడైతే రీమోడలింగ్ చేస్తున్నారు. మేము వచ్చేసి ఇక్కడ చికెన్ వింగ్స్ అవి ఆర్డర్ ఇచ్చాము. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్ అయ్యి ఇక్కడ. నెక్స్ట్ వచ్చి చికెన్ శాండ్విచ్ ఇచ్చాము. అసలుకి ఆ మైనీస్ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మేము ఎంత తిన్నా కానీ బిల్లు కూడా 1000 కూడా కాలేదు, అంత రీజనబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి నేను చికెన్ నూడిల్స్ ఆర్డర్ ఇచ్చాము. దాంట్లోకి విత్ శార్వా కూడా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ మాత్రం. నాకు ఇక్కడ నూడిల్స్ తింటాం మొదలుపెట్టినాక ఇంకా ఎక్కడ నూడిల్స్ తిన్నా కానీ ఆ టేస్ట్ అనేది రావట్లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ నూడిల్స్. స్పైసీగా కూడా ఉండవు, మనం ఎలా చెప్తే అలా వాళ్ళు చేస్తారు. నెక్స్ట్ వచ్చి నేను ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇచ్చాము. చికెన్ ఫ్రైడ్ రైస్ చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో కూడా షార్వాను పెరుగు చట్నీ ఇచ్చారు, కాంబినేషను చాలా బాగుంది. ఇది వచ్చేసేసి హ్యాంగ్ అవుట్ సింగపూర్ రైస్. అసలు ఇది వేరే లెవెల్లో ఉంటుంది టేస్ట్. ఇందులో paneer, mushroom, sweet corn, baby corn అన్నీ ఉంటాయి. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కొంచెం వెరైటీగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఒకసారి ఇందులో ఉన్న ఐటమ్స్ కూడా ట్రై చేయొచ్చు. చూడండి వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేది కూడా నేను మీకు వీడియో ద్వారా చూపిస్తున్నాను. చాలా నీట్గా చేస్తారు ఇక్కడ. మనం ఎలా చెప్తే అలా టేస్ట్కి తగ్గట్టు మనం చెప్పినట్లు అలా చేస్తారు. మనం స్పైసీగా అంటే స్పైసీగా, లేదంటే ఉప్పు కారం తక్కువగా వేయాలంటే తక్కువగా వేసి చేస్తారు. చాలా బాగుంటుంది. ఇక్కడ ఐస్ క్రీమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయని చెప్పా కదా. ఇది వచ్చి ఐస్ స్టోను. మనం ఏదన్నా వెరైటీగా ఏదన్నా కావాలని చెప్పినా వాళ్ళు తయారు చేసి ఇస్తారు. చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంది. ప్రతి ఒక్కరూ ఒకసారి ఖచ్చితంగా హ్యాంగ్ అవుట్కి అయితే వెళ్ళండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. పిల్లల్ని కూడా వీక్లీ వన్స్ ఒకసారి తీసుకెళ్ళి అయితే వెళ్ళొచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.